అందరికీ నమస్కారం. Anaganaga Oka Story ఛానల్కు స్వాగతం. నేను మీ జోగి బ్రో. ఈరోజు ఒక చక్కటి స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ ఇతి వృత్తాంతం ఏంటంటే, మనకు గల్లీలో ఆటోమేటిక్గా కొన్ని విషయాల్లో అబ్బాయిలు కొంతమంది కొట్లాడుకోవటం మనం చూస్తూ ఉంటాం. దాని విషయంగా ఉంటుంది. కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అయితే ఒకరోజు అనుకోకుండా ఇలా పది మంది కుర్రాలు కొట్లాడుకుంటూ ఉంటారు. ఒక అతన్ని వాళ్ళందరూ కొట్టేయటం చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ సినిమా చూసేట్టుగా చూసినా ఎవరు కలగజేసుకోరు, ఎవరు అడగరు. కాకపోతే ఆ విషయము వాళ్ళ అమ్మకి ఎలా తెలిసిందో ఆ అమ్మ పరిగెట్టుకుంటూ వచ్చి, బాబు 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 వాడిని వదిలేయండి, వాడికి ఏ పాపం తెలియదు నాయన, వాడికి వదిలేయండి, మీకు దండం పెడతాను నాయన, మీ అమ్మలాంటి దాన్ని కదా ఆంటీ, వాడు చేసింది మామూలు పని కాదు, ఐఫోన్ ఐఫోన్ను వాడు దొంగలాడేశాడు, అది ఎంత రేటో మీకు తెలుసా, రెండు లక్షల రెండు లక్షలు మీరు కట్టేస్తారా బాబు, ఆడటంటి వాడు కాడు బాబు, ఆడలా చేయడయ్యా, ఎక్కడో పొరపాటు జరిగింది అని చెప్పినా వినిపించుకోకుండా, ఆంటీ డబ్బు లేని వాళ్ళకే దొంగ బుద్ధులు ఉంటాయి, వాడు పుట్టుకలోనే దోషం ఉంది, వాడు అలా దొంగ నా కొడుకు కాబట్టి దొంగలాడాడని చెప్పి, పోనీలే బాబు నన్ను తిట్టు, వాడి అమ్మ కూడా మంచిది కాదు, వాడి కూడా దొంగదే, ఆ దొంగలేం చేయని చెప్పేసి ఆమె తిట్టుకుని అలాగైనా కొంచెం కరుణిస్తారు, కాపా వదిలేస్తారని చెప్పినా ఏదేమైనా వదిలేదు లేదా, డబ్బులు కడతారా లేకపోతే పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళాలా అంటే, బాబు బాబు పోలీస్ స్టేషన్ వరకు ఎందుకయ్యా, మేము అంత డబ్బులు కట్టుకోలేమయ్యా, వా ఎక్కడో పొరపాటు జరిగింది, ఏం జరిగిందో వాడు నన్ను అడగనివ్వండి అన్న వినిపించుకోకుండా దూషణలు ఆడుతూ ఆమెను కూడా చాలా వల్గర్గా మాట్లాడుతూ ఇంకా కొట్ కొట్టేస్తూ ఉంటారు, ఇంకా చంపేస్తారేమని భయపడి కాలు పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా చూసిన మామిడి పళ్ళు అమ్ముకున్న ఒక యువతి పరిగెత్తుకుంటూ వచ్చి వాళ్ళని అందరినీ చెల్లా చెదురు చేసి కర్తవ్యం సినిమాలో విజయశాంతిలాగా ఆడశివంగలా దూకి వాళ్ళందరికీ దొరికిన వాళ్ళకి దొరికినట్టుగా చడామడా కొడుతూ ఇంకా చెలరేగిపోతుంది అన్నమాట. చెలరేగిపోయేటప్పటికీ అప్పుడేమో, ఏ ఆంటీ మీకేంటి మధ్యలో పళ్ళు అమ్ముకునేదాన్ని పళ్ళు అమ్ముకోక మా మధ్యలోకి ఎందుకు వస్తాను, మీకేం తెలియదు, వాడు ఏం చేశాడో తెలుసు అంటే, వాడు ఏం చేశాడో తెలుసురా, కాకపోతే ఒక్కడిని చేసి మీరు కొట్టేస్తున్నారా, అయిపోనో ఏం పోనో నాకు తెలియదు కానీ ఆడి జోలికి వచ్చినారంటే ఒప్పేది లేదు, ఆడికి మీకు సంబంధం ఏంటి, ఇందులో మీరు కల చేసుకోవద్దు, ఒరే కల చేసుకోవడానికి కలగ చేసుకోవడానికి అన్యాయంగా నా ఎదురుగలి ఉంటుంటే నేను ఒప్పుకునేది లేదురా, ఇది మామిడి చేతులు ఎక్కే చేతులు, అలాగే కట్టెలిరిసిన చేతులురా, బాగా రాటు తేలిపోయింది, మీ అమ్మ బాబు ముందుకొచ్చి కొడతానురా బిడ్డ, ఏమనుకుంటున్నారు ఏంటో, బాగా కొవ్వెక్కి గంజాయి డ్రగ్స్ తిని ఎవడో మీలోనే ఆ సెల్ అమ్ముకొని వీడి మీద పడినారా, వీడికి మీకేవో పాత కక్షలు ఉండబెట్టని చెప్పేసి అంటే, అటువంటిది ఏమీ లేదు, మీరు ఏవే ఊహించుకుంటున్నారు, మీ దారిని మీరు పోతే బాగుంటుంది అన్న వినిపించుకోకుండా అక్కడ చక్కగా ఒక ఆ మొక్క కర్ర మొక్క దొరుకుతుంది, ఆ కర్ర మొక్కతో అందరికీ వీపులు వాయించి దొరికిన చోట దొరికినట్టుగా కొడుతుండటం ఎటోళ్ళు అటు చెల్లా చెదురై పారిపోతారన్నమాట. ఒరే నీ సంగతి అంతు చూస్తాం తర్వాత అంటే, ఒరే ఆడి జోలికి వచ్చినారంటే మీ ఇంటికి వచ్చి మీ గుడ్డలు ఊడదీసి మీ అమ్మ బాబు ముందే కొడతానురా ఇంకా అని చెప్పేసి అనేటప్పటికి వెళ్ళిపోతారు ఎటోలటు.
ఇప్పుడు ఆ తల్లి ఏం చేస్తుందంటే ఈమెకు కాళ్ళ మీద పడి, సమయానికి దేవుడిలా వచ్చి నన్ను నా బిడ్డను కాపాడావమ్మా, వీడు అట్టంటోడు కాడమ్మంటే, వీడు అట్టంటోడో ఎట్టంటోడో నాకు తెలియదు, కానీ వీడు చేసింది తప్పు ఏంటంటే అలాంటి వాళ్ళతో స్నేహం చేయడం. స్నేహం చేయడానికి వాళ్ళు సరైన వాళ్ళు కారు, వాళ్ళతో స్నేహం చేయకుండా ఉండవలసింది. పోనీ ఏదో అయ్యింది, ఈసారి నుంచైనా స్నేహం చేయొద్దు. వాళ్ళు ఎప్పుడైనా మళ్ళీ కొట్లాడితే ఇదిగో నా ఫోన్ నెంబర్ తీసుకొని మీరు నాకు ఫోన్ చేయండి అని చెప్పి అంటే ఆ అబ్బాయి ఫోన్ నెంబర్ని ఆమెది నోట్ చేసుకుంటాడు. అలా ఫోన్లో మాట్లాడుకుంటూ స్నేహం పెరుగుతుంటుంది. ఇంకా మరి కొంచెం ఆమె పైన ఆరాధన భావం, ప్రేమ, లవ్ అన్నది ఏర్పడుతుంది. అన్ దాంతోపాటు కోరిక కూడా ఏర్పడుతుంది. అలా ఎన్ని రోజులు వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ చివరికి ఆమెకు మనసులో ఉన్న మాట చెప్తాడు. అప్పుడు ఒకరోజు పిలిపించి, బాబు నేను నీకు తల్లి లాంటిదాన్ని, అయితే నువ్వు చేసింది చాలా పొరపాటు. నాకు కుటుంబ సమస్యలు ఉన్నాయి. నా భర్త మంచోడు కాడే, తాగుతూ తిరుగుతూ ఉంటాడు, కొడతా ఉంటాడు, ఇంట్లో డబ్బులు ఇవ్వడు. అయినా నీకు ఇంకో విషయం తెలియదు, వాడు పదిసార్లు కొడితే నేను ఓపిక సహనం నశించి నేను ఒకసారి కొడతా, ఆడు పదిసార్లు కొట్టిన దానికి రెట్టింపు నేను కొట్టేస్తా. ఆడు ఎక్కడ కోపం నాకు రాదు. ఆడు మా అయ్యని తిట్టాడనుకో అప్పుడు నాకు కోపం వస్తుంది. ఎందుకంటే మా అయ్య అంటే నాకు చాలా ఇష్టం. మా అయ్యని నేను తిట్టాలి ఇట్లాంటోడికి నాకు ఇచ్చి చేసినందుకు, గొంతు కోసినందుకు. కానీ నేనేమో భరిస్తున్నా, ఈడేమో ఇంకేడో తక్కువ చేసినట్టుగా ఈడికి తగిలించినట్టుగా మాట్లాడుతుంటే నాకు కాలుద్ది, అలా కొడతాను. నా కుటుంబ సభ్యులు మా సంసార జీవితంలో ఎటువంటి ప్రాబ్లము లేదు బాబు, ఇంగ్లీష్ మాట్లాడుతున్నాను నేనేం అనుకోవద్దు నువ్వు. కాకపోతే నీకు ఒకటి చెప్తున్నా, ఈ వయసులో నువ్వు ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండాలి, ఇట్లాంటి పాడు ఆలోచనలు పెట్టుకోకూడదు. మీ అమ్మ మీ నాన్న లేకపోయినా ఏదో కష్టపడి చదువుతూ ఉంది, చదివిస్తూ ఉంది నీకు, కాబట్టి బుద్ధిగా చదువుకో, మంచిగా చదువుకొని మంచి జాబ్ చేసుకున్నావు అనుకో, మా అమ్మ బాబు లాంటి వాళ్ళు నీకు వస్తారు, సినిమా హీరోయిన్కి తలదన్నే లాంటి వాళ్ళు వస్తారు, లైఫ్లో సెటిల్ అవుతావు, జాగ్రత్తగా ఉండు అని నచ్చజెప్పిన ఆంటీ, మీ మీద నాకు రోజు రోజుకి ప్రేమ పెరుగుతూనే ఉంది కానీ తగ్గట్లేదు. అది అంకుల్ వల్ల మీకు ఎటువంటి సుఖం ఉండదు కదా. ఒరే ఈ మాట అన్నామంటే చెప్పు తీసి కొడతానురా, నా మొగుడు అందులో నేను తగ్గేది లేదురా, అయినా నా కుటుంబ విషయాలు నీకెందుకురా, ఆ రోజు నీకు కొట్టినప్పుడే నేను కాపాడకపోవలసిందిరా, ఆ రోజు జాలి సెలిసి నేను కాపాడాను చూసావా, సినిమా చూసేట్టుగా వీళ్ళందరూ ఈదిలో ఉన్న వాళ్ళందరూ చూసినా నేను మగోడు ఒక్కడు కూడా లోపలికి నిన్ను వచ్చి ఆదుకునే పాపానికి పోలేదు, అప్పుడు నేను వచ్చి ఆదుకున్నానే, అప్పుడు నేనే చెప్పు తీసి కొట్టుకోవాలి, ఇంకెప్పుడు నువ్వు ఫోన్ చేసినా ఇచ్చేసినా ఒప్పేది లేదు, నా ఫోన్ నెంబర్ డిలీట్ చేసే అని చెప్పేసి కోపం అయిపోతుంది. ఇలా సద్దుమణిగి అక్కడికి టక్కున ఐదు సంవత్సరాలు తిరగబడిన వెంటనే అతను ఒకరోజు కారులో వచ్చేసి ఆ ఆంటీ గుమ్మంలో వస్తుంది. ఇంకా ఇంట్లో మామిడి పళ్ళు అమ్ముకోవడానికి సిద్ధంగా రెడీ చేసుకుంటున్న గంపని ఇంకా ఆమె తలనెత్తుకునేటప్పటికి కారు ఆగడం చూసి ఎవరు వచ్చారు ఏంటనంటే గుర్తుపట్టింది. ఏంటి ఏంటి ఏకంగా ఇంటికే వచ్చేసావా, ఆ రోజు మీరు చెప్పింది నేను బాగా ఆలోచించాను, చాలా శ్రద్ధ పెట్టి చదివాను. ఈరోజు నాకు మంచి ఉద్యోగం వచ్చింది సాఫ్ట్వేర్లో, నాకు రెండు లక్షల నెలకు జీతం. చాలా సంతోషం బాబు, చాలా మంచిది, ఇదిగోండి మీకోసం నేను శారీ తీసుకొచ్చానని చెప్పేసి ఇస్తాడనమాట. చాలా సంతోషం. ఆ రోజు నేను కుర్ర వయసులో ఉండబట్టి కావచ్చు, ఏదైనా విషయం కావచ్చు, నేను అలా మాట్లాడాను. పెద్ద మనసుతో మీరు క్షమించారు, వేరే వాళ్ళైతే ఇంకా చాలా ఇబ్బంది పెట్టేవాళ్ళు, నన్ను క్షమించండి అని అంటాడనమాట. ఇది అన్నమాట ఈరోజు స్టోరీ ఇలా ఉంటుంది. యుక్త వయసులో వచ్చే, యవ్వనంలో వచ్చే కోరికలను కంట్రోల్ చేసుకొని బుద్ధిగా చదువుకుంటే ఫ్యూచర్ అనేది బాగుంటుంది. లేదు అదే అట్రాక్షన్కు లొంగిపోయి ఒకవేళ అదే స్థానంలో ఉన్న ఆంటీ ఈడి వైపు కూడా అట్రాక్షన్ అయిపోయి వీళ్ళిద్దరైతే ఆడి జీవితం అధోగతి అవుతుంది. ఇలాంటివి ఎన్నో మన యూత్లో జరుగుతూ ఉంటాయి. ఒకసారి గుప్పిట్లో ఉంటేనే ఏదైనా అందంగా ఉంటుంది, గుప్పిట విప్పేస్తే ఇంకేమీ లేదు. కాబట్టి ఇటువంటి వాటిపైన యువత చాలా జాగ్రత్తగా ఉండాలి. మరో మంచి స్టోరీతో మీ ముందుకు వస్తాను, మరో స్టోరీతో మీ ముందుకు వస్తాను. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.